తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక 25వ భాగం. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: హైదరాబాద్లో సెంట్రల్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్న నరసింహమూర్తికి అమెరికాలో 3 నెలల ట్రైనింగ్ రావడంతో బయలుదేరతాడు. వెళ్లే ముందు అతని పెదనాన్న భూషణం అక్కడ తెలిసిన వారి వివరాలు చెప్పి కలవమంటాడు. అమెరికా వెళ్ళిన నరసింహమూర్తికి రూమ్మేట్గా పాకిస్తాన్కు చెందిన షేక్ అహ్మద్ను అలాట్ చేయడంతో కంగు తింటాడు. కానీ షేక్ అహ్మద్ ప్రవర్తన సజావుగా ఉంటుంది. పెదనాన్నకు తెలిసిన వ్యక్తి శ్రీరామ్ గారి ఇంటికి వెళ్ళిన నరసింహమూర్తి అక్కడ శ్రీరామ్ గారి కూతురు సుజాత పట్ల ఆకర్షితుడవుతాడు. నరసింహమూర్తి తల్లి రిటైర్డ్ హెడ్మిస్ట్రెస్ వర్ధనమ్మ గారికి ఒక స్కూల్లో ఇన్ఛార్జి పోస్టు వస్తుంది. నరసింహమూర్తి చెల్లెలు మాధవికి అక్కడే సీనియర్ టీచర్ ఉద్యోగం వస్తుంది. ఆఫీసులో పనిచేస్తున్న శంకరం పట్ల సదభిప్రాయం ఏర్పడుతుంది వర్ధనమ్మ గారికి. అతనికి కూతురు మాధవికి పరిచయం కల్పిస్తుంది. నరసింహమూర్తి ట్రైనింగ్ ప్రోగ్రాం పూర్తవుతుంది. ఇండియా వచ్చిన నరసింహమూర్తికి శంకరం గురించి తెలుస్తుంది. మాధవి శంకరాల వివాహం జరుగుతుంది. నరసింహమూర్తి చేసే కాల్స్కి రెస్పాండ్ కాదు సుజాత. అమెరికా వెళ్ళిన నరసింహమూర్తిని సుజాత క్యాంప్ ఫైర్కు తీసుకుని వెళ్తుంది. ఇక తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక 25వ భాగం వినండి. లోపలికి వెళ్ళిన వెంటనే నరసింహమూర్తి కళ్ళు పెళ్ళున మెరిశాయి. కింద మెత్తటి చక్కటి తివాచీతో, పూల పాన్పుల వంటి చిన్నపాటి పడకలతో తన కాలేజీ రోజుల్లో అదేదో అరేబియన్ నైట్ సినిమాలో చూసిన సీను కళ్ల ముందు మెదిలింది. అదంతా చూస్తూ అతడు అడిగాడు, ఇదంతా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసిన ఏర్పాటా లేక అంటూ లేచి వెళ్ళి సూట్ కేసు నుండి లెంత్ కోట్ తీసుకుని వేసుకున్నాడు. కాదు, నాకు కొంత ఇంటీరియర్ డిజైనింగ్ తెలుసు, చాలా వరకు నేను చేసిన ఏర్పాటే. నేను ఆ రోజు ఇచ్చిన కోటు తేవడం మర్చిపోతారేమో అనుకున్నాను అంటూ అక్కడున్న ఫ్లాస్క్ నుండి కాఫీ పోసి ఇచ్చింది. అతడు ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు, ఇప్పుడేగా మనం భోజనం చేసి వచ్చాం, అదీను అక్కడొకసారి ఇక్కడొకసారిను హెవీగానే ఉన్నట్లుంది సుజాత. మీకు స్ట్రాంగ్గా ఉంటేనే కదా బాగుంటుంది. ఆ మాట విని అతడొకసారి తేరిపార చూసి కాఫీ కప్పు అందుకున్నాడు. ఆమె తన పట్ల అవసరానికి మించిన మన్నన కావాలనే కనబరుస్తూ ఉంటే అతడి కళ్ల ముందు సముద్ర గర్భంలో నిశ్శబ్దంగా దాగున్న అగ్నిపర్వతం పెళ్ళు పెళ్ళున ఎగసిపడుతున్నట్లు మెదిలింది. వాతావరణంలో కాస్తంత మార్పు వస్తే బాగుంటుందనిపించి అడిగాడు, అలా లైట్లు ఫోకస్ అయ్యేంత వరకు చెట్ల మధ్య నదీ తీరం వరకు నడిచి వద్దామా? ఆమె టపీమని బదులిచ్చింది, వద్దు అని. ఎందుకు? మృగాలు తచ్చాడుతాయన్న భయమా?
ఉన్నా ఏమీ కాదు, ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల ఫారెస్ట్ గార్డులు ఉంటారు. మీరు అనుకుంటున్నట్లు ఇక్కడ ఎగిరేవన్నీ మామూలు దోమలు కావు. అవి పెద్దవే కాక వాటి మధ్య విష కీటకాలు కూడా నలుపుగా చీకట్లో చీకటిగా కలుస్తూ తిరుగాడుతూ ఉంటాయి. మీరు మంచాన పడినా పడతారు. గవర్నమెంట్ ఆఫీసర్లకి లీవు దొరకడం, ఆ తర్వాత దాన్ని పొడిగించడం అంత తేలికైన పని కాదని నాకు తెలుసు అంది. మంచాన పడ్డానే అనుకో, నన్ను చూడ్డానికి నువ్వు లేవా? ఆమె ఆ మాటకు బదులివ్వకుండా మౌనంగా ఉండిపోయింది. అంతటి నిదానం చూపించకు సుజాత. అప్పుడు ఆమె కళ్ళెత్తి చూస్తూ ముక్తాయింపు పలికింది. చూపిస్తే అన్నట్లు చురుగ్గా చూసింది. అపరిచితుల మధ్య ఉన్నట్లనిపిస్తోంది. గుండె నిండా బరువు పేరుకుపోయినట్లనిపిస్తోంది. మీలోని బరువు గురించే ఆలోచిస్తున్నారు. ఎప్పుడైనా నా గుండెలోని గుబులు గురించి ఆలోచించారా? అతడేమీ అనకుండా నిదానంగా చూస్తూ ఉండిపోయాడు. వింటి నారిని ఆకర్ణాంతం లాగి విడవబోయే బాణాన్ని ఎదుర్కోవడానికి అతడు లోలోన సంసిద్ధుడవసాగాడు. అప్పుడామె అదే నిదానంతో చూస్తూ అతడికెదురుగా కుర్చీ తీసుకుని కూర్చుంది. రెక్కలు విదల్చిన పక్షుల్లా మనమిప్పుడు మనసులు విప్పి మాట్లాడుకుందామా మూర్తి? పరాధీనుడై నిస్సహాయుడై తలూపాడతను. బయట వైట్ అమ్మాయిలు, బ్లాక్ అమ్మాయిలు వాళ్ళ వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్తో కలగలిసి ఆనందం పెళ్లగించే అరుపులు వినిపిస్తున్నాయి. వాళ్ల కేరింతలకు అక్కడక్కడా పిట్టలు తుల్లిపడి కూస్తూ ఉన్న చెట్టు నుండి మరో చెట్టు వైపు ఎగిరిపోతున్నాయి. మీరేదో ఆలోచనల మధ్య తేలిపోతున్నట్లున్నారు, తనలోని అనుమానం వ్యక్తం చేసిందామె. లేదు, నిలకడగా నీ దగ్గరే ఉన్నాను, నీతోనే ఉన్నాను. సరే చెప్తాను, ఎమోషనల్ అవ్వకూడదు, సరేనా? ఆ దశ ఎప్పుడో దాటిపోయింది సుజాత. కర్ణ కవచం తొడుక్కొని అన్నిటికీ సంసిద్ధుణ్ణయ్యే వచ్చాను. ఇన్ని రోజుల రాద్ధాంతం తర్వాత దేనికదే తేలిపోవాలి కదా. ఇక పైన కూడా మంచు ముద్దలతో గుద్దులాట ఇలా సాగిపోతుంటే చివరకు ఏమీ మిగలదు అన్నాడు. అవును, బాగా చెప్పారు, చక్కటి తెలుగులో చెప్పారు. ఇక నేను చెప్పేది వినండి. మా బామ్మ చెప్తూ ఉండేది, సంకటహార వినాయక వ్రతానికి విఘ్నాలు వస్తుంటాయని. ఇప్పుడు దాని అర్థం నాకు బోధపడుతూ ఉంది. మొదట మీ సంబంధం గురించి ఇంట్లో వాళ్ళు ప్రస్తావించినప్పుడు వద్దనే అనాలనిపించింది. అలా నెగటివ్గా తోచడానికి కారణం లేకపోలేదు. మా చెల్లి మోహన అన్నట్లు ఎంతగా రమణమ్మగారి ఆలనాపాలనలో పెరిగి పెద్దదాన్నైనా నేను అటు ఇటుగా అమెరికన్ సామాజిక వాతావరణంతో మమేకమై పెరిగిన దాన్ని. ఇక్కడి విలువలు ఆనవాయితీలు నా రక్తంలో కొంతలో కొంతైనా కలిసిపోయే ఉంటాయి. మీరేమో పూర్తిగా రాజమండ్రి వాస్తవ్యులు. మన మధ్య మెంటల్ అడాప్టబిలిటీ కుదరకపోవచ్చు. మరొకటి, ముక్కు మొహం ఎరగని మిమ్మల్ని నమ్ముకుని 7 సముద్రాలు దాటి అమ్మా నాన్నల్ని, చెల్లి తమ్ముళ్ల బంధాలను, ముఖ్యంగా ఇక్కడ సంపూర్ణమైన సేఫ్టీ జోన్ని వదిలి అంత దూరం రావడం పూర్తిగా అసంబద్ధమైందిగా తోచింది. కానీ తర్వాత మనస్సు మార్చుకున్నాను.
అప్పుడతను కలగజేసుకున్నాడు. ఎందుకు అని. చెప్తాను. మీ నాన్నగారి గురించి, మీ పెదనాన్నగారి గురించి మా నాన్న చిన్నాన్న చెప్పారు. ఇకపోతే మా పిన్ని ఒక మాట అంది. మా అత్తగారు తన ఇద్దరు మనవరాళ్లకై ఇటువంటి సంబంధం గురించే కలలు కనేవారు అని. సూటిగా ఒక మాటలో చెప్పాలంటే మీ కుటుంబం పట్ల నాకు ఏర్పడ్డ గౌరవభావం వల్లనే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. కొత్త పాతల మేలు కలయిక అంటారే, అటువంటి ప్రోగ్రెసివ్ కుటుంబమే మీదని తెలుసుకున్నాను. ఇక ఆ వరవడిన నాకు తెలియకుండానే చేయకూడని పొరపాటు ఒకటి చేశాను. అదే నాకు గుదిబండలా నెత్తిపైన కూర్చుంది. అదేమిటో తెలుసా మూర్తిగారు? అదేమిటన్నట్లు కనుబొమ్మలు ఎగరేసి చూశాడు. వశం తప్పడం, మీకు మనసివ్వడం. ఆ మాట అంటూ ఆమె నిట్టూర్పు విడిచింది. మ్యాటర్ ఆఫ్ the fact ఏమంటే మీరు నాలా మనసివ్వలేదు, నన్ను మనసారా ప్రేమించలేదు. ఎందుకలా అనుకుంటున్నావు? బిత్తరపోతూ అడిగాడతను. అనుకోవడమేమిటి, ఆధారాలున్నాయి. అప్పుడతను ఓ క్షణం ఆగాడు. అతడు ఊహించినట్లే అగ్నిపర్వతం బ్రద్దలు కాబోతోంది. అదేమిటో చెప్తే కదా తెలుస్తుంది. సాధ్యమైనంత మేర కంఠస్వరాన్ని సరళీకృతం చేసుకుంటూ అడిగాడతను. వస్తున్నాను. మొట్టమొదట మీరు నా చేతుల్ని అందుకుని కళ్ళకత్తుకున్నారు. నేనేమీ అనలేదు. నా యందు అభిమానంతో అలా చేసుంటారని మిన్నకుండిపోయాను. మోహన మాటలకు మీరు మరీ డిస్టర్బ్ అవ్వకూడదని I like it అని కూడా అన్నాను. గుర్తుంది కదూ? అతడేమీ అనకుండా తేరి చూడసాగాడు. అవి సుందర క్షణాలు, మృదుమధుర మనోభావాలకు ఆలంబనలు. ఎందుకు గుర్తుండవు? అవన్నీ మరోమారు జ్ఞప్తికి తెచ్చుకుంటూ తలూపాడు గుర్తుందన్నట్లు. ఆమె కొనసాగించింది. ఇక రెండవది, గుడికి వెళ్ళి వస్తూ కారువైపు నడుస్తూ మోహన అన్నమాటలకు రెచ్చిపోతూ నా అనుమతి లేకుండానే నా పెదవుల్ని ముద్దు పెట్టుకున్నారు. మగాడన్నవాడు ఆ పాటి మగటిమి చూపించడా ఏమిటి అనుకుంటూ అప్పుడు కూడా ఊరకుండిపోయాను. అంతటితో ఊరకున్నారా? చీరకట్టులో నన్ను చూసి, నా అందం చూసి ఉగ్గబట్టలేకపోతున్నానంటూ హాలు గ్రీన్ రూంలో నన్ను పెనవేసుకుని ఏదేదో అన్నారు. ఇప్పుడు అంతా ఎందుకులేండి, చెప్పొచ్చేదేమంటే నా అనుమతి లేకుండానే అన్నీ సాధించారు. కానీ మీరు నా గురించిన ఒక సాధారణ విషయం గుర్తించలేదు. అప్పుడే నాలో మునుపెన్నడూ లేని యవ్వన కోరికలు నెమలి పింఛాల్లా పురివిప్పనారంభించాయి. ఎన్నడూ లేని విధంగా తీవ్రమైన అలజడికి లోను చేశాయి. కానీ మీరు అదేమీ గమనించకుండా మీ పనిపైన గురిపెట్టి మీ దారిన మీరు వెళ్ళిపోయారు. నా మానసికావస్థను అర్థం చేసుకోవడానికి ఇసుమంత ప్రయత్నం కూడా చేయలేదు. అట్టర్ ఇండిఫరెన్స్తో మరలిపోయారు.
ఒక్క నిమిషం ఆగు ప్లీజ్, ఒక్క నిమిషం ఆగు. నేను అలా డిస్టర్బ్ చేసుండకూడదు. అదుపు తప్పి అలా చేసినందుకు I'm very sorry. కానీ నీ మనస్సుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించలేదన్నది మాత్రం కరెక్ట్ కాదు. ఎలాగూ పెళ్లి చేసుకోబోతున్న కన్యే కదా అన్న భరోసాతో ధీమాగా వెళ్ళిపోయింటాను అన్నాడు. కాదు, మీరు విపరీతమైన నిర్లక్ష్యభావంతో ఎలాగూ పెళ్ళాం కాబోతున్న దాన్నే కదా అన్న అహంకారపు విసురుతో వెళ్ళిపోయారు. సముదాయించడానికి కాస్తంతైనా ప్రయత్నించారా? సారీ, విరిసి విరియని మొగ్గలా తోస్తుంది. కొంచెం విడమర్చి చెప్తే బావుంటుందేమో. వెళ్ళేటప్పుడు ఆదరాబాదరాగా వెళ్ళిపోయారే కానీ నన్ను ఊరడించారా? కనీసం నా చేతిని తీసుకుని నిమిరి అనురాగపు జల్లు కురిపించారా? అలా నన్ను దగ్గరకు తీసుకుంటే నేను వారించేదాన్నా? సారీ, నువ్వు నన్ను పూర్తిగా అపార్థం చేసుకున్నావు. మొదటిది, మా అమ్మ గుర్తుకు వచ్చి నా మూడ్ అదోలా మారింది. రెండవది, అంతమంది పెద్దల మధ్య నేనెలా నిన్ను సమీపించగలను? అదే సమయాన నిన్ను పక్క గదిలోకి రమ్మని పిలవలేను కూడాను. నువ్వింకా నా భార్యవు కాలేదుగా. టు బీ ట్రూత్ఫుల్, నేనెప్పుడూ మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోలేదు. ఇప్పుడు కూడా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవడం లేదు. అన్నీ నా అవగాహనకు వచ్చిన తర్వాతనే మీ ముభావం వెనక ఉన్న కార్యకమామిషుల్ని తెలుసుకున్నాను అంది. అది విని అంటే అన్నట్లు కనుమములు ఎగరేసి చూశాడు నరసింహమూర్తి. మనమింకా పెళ్లి చేసుకోలేదు. ఆ మాటకు వస్తే పెద్దల సమక్షాన నిశ్చితార్థము జరగలేదు. కావున మనం చేరువ కాలేదు. ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే మనం ఏనాడు శారీరకంగా కలవడానికి కుతూహలం చూపించలేదు. వాస్తవానికి కలవకూడదు కూడాను. అంతవరకు బాగానే ఉంది. మరి ఏమీ జరగకుండానే అంతలోనే భారతీయ స్త్రీ పట్ల వెగటు పుచ్చుకొచ్చింది. కొత్త రుచులు కావాల్సి వచ్చింది మీకు. అంతే కదూ మిస్టర్ నరసింహమూర్తి? మౌనం, దీర్ఘమైన విరామం. సుజాత అతన్ని కాసేపు ఆలోచించుకునేందుకు ఎడబాటునిచ్చింది. అతడు కొన్ని క్షణాల పాటు ప్రాణసారం పోగొట్టుకున్న నిర్వీర్యుడిలా తదేకంగా చూస్తుండిపోయాడు. కానీ ఏదో ఒకటి అనాలి కాబట్టి, న్యూక్లియర్ భారజలం వంటి నిశ్శబ్దాన్ని తగ్గించాలి కాబట్టి గొణిగినట్లు అన్నాడు. నిజంగా నాకేమీ అర్థం కావడం లేదు సుజా. ఆమె నవ్వింది. పెళ్లికి ముందుగాని పెళ్లి తర్వాత గాని మీరు నా ముందు ఇంత బేలగా కనిపిస్తారని నేను అనుకోలేదు మూర్తిగారు. సరే, మీకు అరటిపండు వరిచి ఇచ్చినట్లే చెప్తాను. కానీ ఒక షరతు. మరీ అంత అమాయకంగా ముఖం పెట్టి చూడకండి. ఏమీ ఎరగనట్లు అలా నిర్ఘాంతపోయినట్లు చూస్తే మా మోహన అన్నమాటలే జ్ఞప్తికి వస్తాయి. అతడు పెదవి విప్పకుండానే అవేమిటో చెప్పమన్నట్లు తలాడించాడు. ఆమె మళ్ళీ నవ్వడానికి ప్రయత్నిస్తూ చెప్పసాగింది. ఇండియన్స్ దాపరికంలో దాగుడుమూతల ఆట ఆడడంలో దిట్ట అంటుంది. మహర్షులు నడయాడిన పుణ్యక్షేత్రమైన ఇండియన్స్కి కడుపు నిండా కపటమే అంటుంది. మీరిప్పుడు దాని మాటను వాస్తవమని నిరూపించడానికి ప్రయత్నిస్తున్నారు.
Could you give me an example? ఎక్కడిదో ఎవరిదో ఎందుకు, మన వ్యవహారమే తీసుకుందాం. ఒకసారి అనుకోకుండా మా ఫ్రెండ్ నైట్ డిన్నర్ పార్టీకి వెళ్లాల్సి వచ్చింది. అది మా ఇంటి నుండి కొంచెమే దూరం. అందరూ బీర్, జిన్, విస్కీ వంటివి తీసుకుంటున్నప్పుడు నేను మాత్రం పండ్ల రసం తాగుతూ అక్కడ జరుగుతున్న కేరింతల తంతుని చూస్తూ నిల్చున్నాను. ఎక్కడి నుంచి ఎప్పటి నుంచి నన్ను చూస్తున్నాడో తెలియదు. నా దగ్గరికి జర్మన్ యాక్సెంట్ ఉన్న ఒక స్టూడెంట్ వచ్చి ఎటువంటి మొహమాటమూ తడబాటు లేకుండా అడిగాడు, I want to have your company with me, do you mind? నేనతని మాటకు పెద్దగా ఆశ్చర్యపోలేదు. ఎందుకంటే వాళ్ళ విషయంలోనే కాదు, చాలా విషయాల్లో బోల్డ్గా స్ట్రైట్గా ఉంటారు. ఇది వాళ్ళ నైజం. అప్పుడు నువ్వేమని బదులిచ్చావు? రమణమ్మ గారి మనవరాల్ని, సుగాత్రమ్మ గారి కూతుర్ని. నేనెలా స్పందించి ఉంటానో ఊహించలేరా? ఓకే, ఊహించగలిగాను. ఇంతకీ నన్ను దాపరికాల దామోదరం అంటావు, నిక్కచ్చితనం లేని రాజనాలని ముద్ర వేస్తావు, అవునా? నిస్సందేహంగా. అంతేకాదు, మీది పులి గుణం కూడా కాదని వాదిస్తాను, చిరుత గుణమంటాను. అంటే అన్నట్లు షార్ప్గా చూశాడతను. పులి స్వతసిద్ధంగా మెజెస్టిక్ యానిమల్. దొరికిన దాన్ని కడుపారా ఆరగించి తన మానాన తను వెళ్ళి చెట్టు నీడనో కొండ గుహలోనో వెళ్ళి పడుకుంటుంది. మళ్ళీ ఆకలి పుట్టేంత వరకు వేటజోలికి పోదు. మరొక జంతువు కళ్లకు అగిపించినా సరే. కానీ చిరుత అలా కాదు. ఇక్కడ దొరికిన ఎరను తింటూనే, తినడం పూర్తి చేయకుండానే అటు పోతున్న జింకను తరిమి పట్టుకుని పడేస్తుంది. మరొక చోట మరొకదాన్ని, ఇలా ఇలా. అంటే నాది నీచమైన ప్రవృత్తి అంటావు, అంతే కదూ? అతడి కళ్ళు చెదురుతున్నాయి. ఆమె తగ్గలేదు. కాసేపు ఊరుకుండిపోయి హ్యాండ్బ్యాగ్ నుండి చేతిగుడ్డ తీసి కను కొలకొల్ని తుడుచుకుంది. నరసింహమూర్తి ముఖం వివర్ణమైంది. ఆవేశంతో ముక్కుపుటాలు ఎగిరిపడుతున్నాయి. నిజంగా చాలా బాధగా ఉంది సుజాత. నా జీవితంలో నేనిన్ని మాటలు పడతానని ఎన్నడూ అనుకోలేదు. బాధ అన్న పదానికి మీకు అర్థమే తెలియదు మూర్తి. బాధలో ఉన్న లోతుని సున్నిత మనస్కురాలైన ఆడదానికే తెలుస్తుంది. సరే, అలాగే అనుకో. ఇక అగ్నిశేషంలా ఇంకా బిట్టర్ ఫీలింగ్స్ని మిగల్చడం ఎందుకు? తాడో పేడో తేల్చేసుకుని మనం ఇక్కడి నుంచి కదిలి వెళ్ళిపోవడం మంచిది కదా. తనలో ఎడారి తుఫాన్లా తెల్లగిన మానసిక సంక్షోభాన్ని అదుపులోకి తెచ్చుకోవడానికి యమయాతన పడుతూ కాసేపాగి ఊపిరి పీల్చుకుందామే. ఆ తర్వాత థెరపీ కూడా తీసుకునేందుకు ప్రయత్నిస్తూ అడిగింది సుజాత. క్యాథరీన్తో మీకున్న క్లోజ్నెస్ ఎప్పటినుంచి ఆరంభమైంది? క్యాథరీన్ గురించి నాకు చెప్పకుండా ఎందుకు దాచారు? ఆ మాటతో అతడికి ఝలక్ వంటిది తగిలింది. కానీ బయటపడకుండా సర్దుకునేందుకు తనను తను కుదుటపరుచుకున్నాడు. ఇంటి వాకిటి వరకు వచ్చి ఇక ముంతను దాచడమెందుకు?
ట్రైనింగ్ పీరియడ్లో కెనడా నుంచి వచ్చిన నా సహ ట్రైనీ, నా పక్క సీటే ఆమెది. సరే, దాన్ని అలా ఉంచండి. లిమన్ నాన్సీ కూడా మీ బ్యాచే కదా, మరి ఆమె గురించి కూడా నాకు చెప్పలేదే? ఆమె కూడా నా సహ ట్రైనీయే, బ్రెజిల్ నుండి వచ్చిన క్యాండిడేట్, లాటిన్ అమెరికన్. నాకు కావాల్సింది మీ వివరణ కాదు మూర్తిగారు, నాకు కావాల్సింది విషయం, వాస్తవం. ఈమె గురించి కూడా నాకెప్పుడు చెప్పలేదే. అతడు క్షణకాలం ఆగి నిదానంగా చెప్పడానికి పూనుకున్నాడు. చెప్పాలన్న అవసరం కలగలేదు గనుక. వచ్చిన 50-60 మంది క్యాండిడేట్లలో వాళ్ళు ఇద్దరున్నారు అంతే అన్నాడు. కాదు, మీరు మళ్ళీ ముసుగులో గుద్దులాటకు దిగుతున్నారు. గాలిలోకి విసిరిన బాణంలా కాకుండా టార్గెట్ తప్పని మిజైల్లా గురిపెట్టి అడుగుతున్నాను. మీరు క్యాథరిన్ని ముద్దు పెట్టుకున్నారా లేదా? పెద్దావిడ గ్రేస్ ప్రేమతో హగ్ చేసుకోమని అడిగినప్పుడు ఇబ్బందిగా తొలగి నిల్చున్న మీరు క్యాథరిన్ని గాఢంగా ఎలా ముద్దు పెట్టుకోగలిగారు? White woman with blooming youth అన్న యావతోనే కదూ. ఆమెను నేను ముద్దు పెట్టుకోలేదు. ఆమె నన్ను ఏదో విషయమై డిస్కస్ చేసినప్పుడు నేనిచ్చిన వివరణ విని ముగ్ధురాలై ఉన్నపాటున నన్ను కౌగిలించుకొని ముద్దు పెట్టుకుంది అన్నాడతను. ఎవరు ముందుకు వచ్చి ముద్దు పెట్టుకుంటేనేమి, రెండూ ఒకటేగా అంది సుజాత. అదెలా ఒకటవుతుంది? మంగళహారాన్ని ఏనుగు మన మెడన వేయడము, అటు పోతున్న మేక మెడన వేయడము ఒకటవుతుందా ఏమిటి? అయినా ఇదంతా నీకెలా తెలుసు? ఇక్కడుండే ఇవన్నీ ఎలా తెలుసుకోగలిగావు? మీకోసం ఆమె మాటిమాటికి ఫోన్లో భోగట్టా అడగడము, సరాసరి రెండుసార్లు ఇంటికే రావడము నాకు అనుమానం కలిగించింది. చాలా రోజులుగా అందరూ మోహన్తో సహా వాళ్ళిద్దరూ నాకు పరిచయమున్న స్నేహితురాండ్రు అనుకున్నారు. నేను మీ ఇంట్లో ఉంటానని వాళ్ళు ఎలా అనుకున్నారు? ఇందులో పెద్ద రహస్యమేముంది మూర్తిగారు? మీ ట్రైనీ క్యాండిడేట్ అందరికీ వారం రోజుల పాటు ఊరు తిరగడానికి రీసెస్ ఇచ్చారు కదా, అప్పుడు మా ఇంటి ఫోన్ నెంబర్ ఇచ్చి ఉంటారు. మొదటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం వారం రోజుల పాటు మీరు మా ఇంట్లోనే మకాం పెట్టాలనేగా. మీరు అర్జెంటుగా ఊరు వెళ్తూ అసలు విషయం వాళ్ళకు చెప్పడం మర్చిపోయి ఉంటారు. సరే, ఇక దీనికి కూడా బదులివ్వండి. ఆ లిమన్ నాన్సీని కూడా ముద్దు పెట్టుకున్నారు కదూ? నరసింహమూర్తి నిట్టూర్చాడు. నిస్సహాయంగా చూస్తూ అన్నాడు, ఇటువంటి విషయాల్లో నాకంత చొరవ లేదు. మళ్ళీ జరిగింది డిటో అనే చెప్పాలి. అతడి పరిస్థితి శత్రుసేనల మధ్య చిక్కుకుని చేతులెత్తేసిన పటానం వాడిలా ఉంది. అంటే అన్నట్లు చూసిందామె సూటిగా. ఆమె నన్ను అభిమానంతో కిస్ పెట్టింది. ఇద్దరూ నా పట్ల కాస్తంత ఎమోషనల్గానే ఉన్నారు. ఎమోషనల్గానే రియాక్ట్ అయ్యేవారు. దయచేసి పాయింట్ నుండి తొలగిపోకండి. ఎక్కడ జరిగింది ఇదంతా అని అడిగింది ఆమె. క్యాంపస్కి అవతలున్న చెట్ల మధ్యనని చెప్పాడతను. ఆమె ఊరుకోలేదు. ఉన్న పళాన స్పాంటేనియస్లీ అభిమానం పొంగుకు వచ్చిన వాళ్ళు మిమ్మల్ని వృక్ష సముదాయంలోకి వెళ్ళి ముద్దు పెట్టుకోనవసరం లేదు మూర్తిగారు. Is it not so?
అబ్బా, నేను నిజం చెప్తున్నాను. నువ్వు గాని ఫెడరల్ కోర్టు అడ్వకేటు అయితే కోర్టు ప్రాంగణం గింగిర్లెత్తిపోతుందనుకో. ఇక ఉన్నదన్నట్టు చెప్తాను, వినడం వినకపోవడం నీ ఇష్టం. అప్పుడప్పుడు క్లాసుల్లో కొన్ని దేశాల చరిత్ర గురించి, ఆ దేశాల సాంఘిక ఆర్థిక పరిస్థితుల గురించి ప్రస్తావన వచ్చేది. ఆ సమయంలో భారతదేశం గురించిన చర్చలు కూడా సాగుతుండేవి. క్లాసులో జరిగే ఆ చర్చల సారాంశాన్ని సంక్షిప్తీకరించి ప్రాజెక్ట్ రిపోర్ట్లా తయారు చేసి training programme incharge mister Russell గిల్బర్ట్కి అందజేయాలి. అప్పుడు వాళ్ళిద్దరూ నాతో భారతదేశానికి సంబంధించిన విషయాలను చర్చించేవారు. ముందే చెప్పాగా ఇద్దరూ కాస్తంత ఎమోషనల్ టైప్ అని. అప్పుడొకసారి ఇప్పుడోసారి సంతోషంతో ఆవేశపడిపోతూ అలా నన్ను కౌగిలించుకునేవారు. కాదు, కౌగిలింతతో చాలించేవారు కాదు, లిప్లాక్ చేసేవారు, టంగ్ ఎంటాంగిల్ కూడా చేసేవారు. అవునా? అతడు బదులివ్వలేదు. మళ్ళీ ఆమె అందుకుంది. మీరెప్పుడూ వాళ్లను వారించడానికి ప్రయత్నించలేదు, దూరంగా తొలగిపోలేదు, అంతే కదూ? తొలగిపోయేంత అవకాశం నాకివ్వలేదు వాళ్ళు. దానికదే మామూలుగా జరిగిపోయేది. మామూలుగా జరిగిపోయిందా? సరే, అదే ఫీలింగ్తో దీనికి బదులివ్వండి. ఆ రాత్రి మా ఫ్రెండ్ వాళ్ళ డిన్నర్ పార్టీలో ఆ జర్మన్ యువకుడు వచ్చి నన్ను తనతో రమ్మనమని పిలిచాడని చెప్తే మీకు ఎలా అనిపించింది? మీరు పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి దానికి ఎలా స్పందించదోనని తలపోస్తూ ఎంత వేగిరపాటికి లోనయ్యారో తెలుసా? మరి నేను జీవితాంతం కలిసి ఉండబోతున్న వ్యక్తి మరొక స్త్రీని ఎమోషనల్గా తాకాడని తెలిస్తే నాకెలా ఉంటుంది? ఫీలింగ్స్ మీ మగాళ్ళకే ఉంటుందా, మాకుండవా? అతనికి ఆలోచనలు అందలేదు, మాటలు దొరకలేదు. అయోమయంగా చూడసాగాడు. ఇంకా ఉంది. తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక 26వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.